Hello, welcome to my channel. ఈరోజు బ్లాగ్ చూద్దాం. మాకు దగ్గరలో ఉన్న మాడుగులు అన్నది టెంపుల్కి వెళ్తున్నాం. అక్కడ అమ్మవారు ఆగు, మాడుగులే.
ఉండు, ముందు రిహార్సల్స్ చేయాలి.
కాదు కాదు, ముందు ఇంకా డిస్కషన్ అవ్వలేదు, అప్పుడే బయలుదేరిపోయి ఎక్కడికైనా కలుస్తాం.
కార్లు.
మాడుగులో తెలియలేదు. అదేనా ఏదంటే
బ్యాక్గ్రౌండ్ ఏం చేస్తున్నారు?
పాడేరులో ఏంటి? పాదాలు ఒక దగ్గర, టెంపుల్ ఒక దగ్గర ఉంటుందండి. ఈ రెండింటికి డిఫరెంట్ అదేనంట.
క్లారిటీ వచ్చింది అమ్మకి చెప్పు.
ముందు తల్లిదండ్రులకి వెళ్ళి సిగ్గులు అయ్యి వండేసుకుంటాం. అక్కడికి వెళ్తే ఇంకే
వాటర్ ఫాల్స్ అంటే ఇంత ముందు మనం వెళ్ళాం అదా?
ఆ, పారేడు.
మాడుగులు మాడుగులు ఇప్పుడు మనం వెళ్ళింది అది కదా, లాస్ట్ టైం వెళ్ళాం, పాడేరు వెళ్ళాం లాస్ట్ టైం. మనోహర్, మనోహర్,
సాయి మా అందరు
ఏమి ఇస్తుంది మనోహర్ బాతి?
తీసావా? Thank you.
Bell చేసుకో, ఎండ కొడుతుంది.
ఏరా బిస్కెటా? ఆదిత్య, మనోహర్, మనోహర్ బాతున్నాను.
పడిపోయింది పిన్ని.
పడిపోయిందా? కొబ్బరి బొండం తాగి ఇలా తినడం ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఏ లక్ష్మి కొబ్బరి నీళ్ళు తాగి నవ్వు చెప్పు మనోహర్, కొబ్బరి నీళ్ళు తాగి ఎంత ఇష్టంగా తింటున్నారు అందరూను.
టిఫిన్ పెట్టలేదు మాకు.
ఏ వెంకట్, ఏ అయిపోయిందా మనోహర్?
ఇంకా తీస్తుంది.
అయిపోయిందా?
నర్సింగ్ ఎక్కడున్నా?
ఎంత ఇష్టంగా తింటున్నారు ఈ బొండం.
మరి పాప ఏమంటుంది?
మాడుగుల టెంపుల్, మాడుగుల టెంపుల్ అన్నది వచ్చేమో మోదకమ్మ తల్లి, మోదకమ్మ తల్లి టెంపుల్ కన్నా వచ్చాం. ఇంకా వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. చూపించు టెంపుల్ చూపించు. సండే కదా, చాలా రష్గా ఉంది, కొంచెం రష్గానే ఉంది. చూడాలి లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో.
ఏయ్.
ఆదిత్య నువ్వు కూడా పైకి రాను. పట్టుకొని వచ్చిడివే. వీళ్ళు ఏ జంతువులను కూడా వేసుకుంటారు రా బాబు. ఏయ్ ఆదిత్య పైకి పెట్టు, ఆదిత్య పైకి పెట్టు.
పేకి పేకి
ఆ పండు కూడా చేతిలో పెట్టి.
ఆ? ఆ, ఇద్దరికి ఒకలాగే తెస్తారు అన్న. హాయ్ బా చెప్పలేదు, ఏ గుడో చెప్పు. మోదకొండమ్మ టెంపుల్. ఏంటివి? ఏ చిన్న కోడి అనుకున్నా. పసుపు రాయండి, పసుపు ఇచ్చిన ఐదు.
ఈడికి మా ఊడికి
రావాలండి, లోన్ నుంచి పైకి రావాలి. ముడుపులు, మొక్కుబడులు, కానుకలు, ఉండీలు వేయాలి.
అక్కడ పెట్టాను. అక్కడి నుంచి నాకు తీవా నా ఫోన్.
రావాలండి, దర్శనం చేసుకుని పైకి రావాలి. రావాలి, జరగాలి, జరగాలి, ముందు జరగాలి. ముడుపులు, మొక్కుబడులు ఉండి వేయాలి, ముడుపులు, మొక్కుబడులు ఉండి వేయాలి. ముందుకు జరగాలి.
దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఆలయ ప్రాంగణంలో పసుపు, కుంకుమ పాదాల దగ్గర, బయట పాదాల దగ్గర వేయవలసిందిగా కోరుచున్నాం. ఆలయ ప్రాంగణంలో ముడుపులు, మొక్కుబడులు, కానుకలు ఉండిలో వేయవలసిందిగా.
ఆలయ ప్రాంగణంలో ముడుపులు, మొక్కుబడులు, కానుకలు ఉండిలో వేయవలెను. ఆలయ ప్రాంగణంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు బయటికి రావాల్సిందిగా కోరుచున్నాం. ఆలయ ప్రాంగణంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు బయటికి రావాల్సిందిగా కోరుచున్నాం. ఆలయ ప్రాంగణంలో ఉచిత భోజన సదుపాయం. ప్రాంగణంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు బయటికి రావాల్సిందిగా కోరుచున్నాం. ఆలయ ప్రాంగణంలో ముడుపులు, మొక్కుబడులు, కానుకలు ఉండిలో వేయవలెను. ఆలయ ప్రాంగణంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు బయటికి రావాల్సింది. ఆలయ ప్రాంగణంలో ముడుపులు, మొక్కుబడులు, కానుకలు ఉండిలో వేయవలెను. ఆలయ ప్రాంగణంలో ముడుపులు, మొక్కుబడులు, కానుకలు ఉండిలో వేయవలెను. ఆలయ ప్రాంగణంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు బయటికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆలయ ప్రాంగణంలో పసుపు కుంకుమ బయట పాదాల దగ్గర వేయవలసిందిగా కోరుతున్నాం. ఆలయ ప్రాంగణంలో కొబ్బరికాయ లేని భక్తులు బయట నుంచి దర్శనం చేసుకుని రావాలమ్మా. ఉచిత భోజన సదుపాయం కలదు. ఉచిత భోజనం కొరకు టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆలయ ప్రాంగణంలో ముడుపులు, మొక్కుబడులు, కానుకలు ఉండిలో వేయవలెను. ఆలయ ప్రాంగణంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు బయటికి రావాల్సిందిగా. ఉచిత భోజన సదుపాయం కలదు. ఉచిత భోజనం కొరకు టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆలయంలో టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆలయ ప్రాంగణంలో ముడుపులు, మొక్కుబడులు, కానుకలు ఉండిలో వేయవలెను. ఆలయ ప్రాంగణంలో రావాల్సిందిగా కోరుతున్నాం. ఆలయ ప్రాంగణంలో ముడుపులు, మొక్కుబడులు, కానుకలు ఉండిలో వేయవలెను. ఆలయ ప్రాంగణంలో ఉచిత భోజన సదుపాయం కలదు. ఉచిత భోజనం కొరకు టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మ బాబోయ్, మన బుడ్డోడు కారులో ఉన్నాడు. ఎవరు వెళ్ళి రిటర్న్లో తీసుకుందాం అన్నాడు. అమ్మయ్య దేవత, అలిసిపోయావా?
ఏంటి నేను కూర్చుంటే ఎదగలేదుగా, ఇది కూర్చుంటే ఇరిగిపోతుంది.
అలిసిపోయారా?
గడ్డి మేటు పెట్టి నాగు. అత్తయ్య గారు చెల్లి గారు ఇక్కడ మొత్తం కూడా వంట అన్నది వండడానికి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నావు.
వీళ్ళేం వండట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ వండకపోతే ఎవరు నువ్వు వండుతున్నావా?
అక్కడ ఎవడో వండుతున్నారని కూడా చెప్పా.
ఏ అక్కడ కటింగ్ అవుతుంది. అది ఆటింది. ఈ ప్యాకేజ్ బాగుంది. పాట మంచిగా ఎలిపోవడం మంచిది. అదే నీ ఇనోవా ఇనోవాలో ఉన్నాయి. బొంగు చికెన్ కోసం పొయ్యి పెడుతున్నారా?
ప్లాస్టిక్ కొట్టు పెద్దమ్మ.
పేపర్
ఏం తెచ్చొచ్చానన్యా? ఏం తెచ్చా?
క్లీన్ చెయ్యాలి. అక్కడ వాళ్ళ దగ్గర నీళ్ళు ఎక్కడ ఉంటాయి క్లీన్ చేయాలి.
మన దగ్గర ఎక్కడ ఉన్నాయి?
అవతల పనులు మళ్ళీ
ఇక్కడ చూపించు. కోడిని కోసం చికెన్ కోడి కోసం ప్రిపరేషన్.
నలుగురు కోస్తున్నారు ఉల్లిపాయలు.
నలుగురు కోస్తున్నారు. లాస్ట్ వండి వాళ్ళు ఎంతమంది ఉంటారో చూడాలి.
ఒకలే ఉంటారు.
నేను కోస్తున్నా, నువ్వు వండుతావు.
ఇంకో నువ్వు షార్ట్ కట్ అలా.
అమ్మాయి
చెఫ్ కట్ చేసేవాళ్ళు.
అంటే ఇక్కడ అందరూ షెఫ్లే, ఎవరో తక్కువలే. ఈరోజు అత్తయ్య వండుతారు. ఆ పల్లెటూరు స్టైల్లో వస్తుంది కూర అయితేనే.
అది కరెక్ట్, నిజమే. వదిన గారు, ఈ రోజు మీరు వండాలి.
మేము కోసి ఇచ్చేస్తాం అంతే.
ఈవిడ మా
మేము అని కలిపి పెద్దమే అవుతుంది అయితే ఇల్లు.
పెద్దమ్మ వద్దామా ఇంకో ముగ్గురు పోతున్నారు.
ఎందుకు రాదు మీ కూర? భలే రాదు, ఓలన్నీ అవుతారు.
మీరే వండండి అత్తయ్య. మనమే షాప్ పెట్టేసినట్టుకు వచ్చాడు వచ్చింది మంగంకా సాయి. ఏ ఇక్కడ ఈశ్వరాబాబు ఒకడే భక్తుల్లాగా రెడీ అయ్యి వస్తున్నాడు భోజనానికి, తెల్ల పంచి కట్టుకొని.
ఏ గుచ్చకుండా డైరెక్ట్ అందమే పెట్టి కాల్చేద్దాం కదా.
పెట్టేద్దామా? ఫస్ట్ అన్నీ కూర్చున్నా.
అలా కాదు చూడు, అవన్నీ చిన్నవన్నీ కాల్చేసాక పెద్దది ఒక్కటే గుచ్చి కాల్చుదాం. వీళ్ళిద్దరు ఇక్కడ మంగమ్మలు చేస్తుంటే ఇక్కడ ఏదో చేస్తున్నారు, వాళ్ళు ఆడుకుంటున్నారు.
షార్ట్ లాస్ట్ ఫస్ట్ కొంచెం
జిఎస్ కబాబ్ షాప్
అప్పుడు ప్లేట్ తోటి తింటే ఇస్తాం మేము.
ప్లేట్తోనే,
ప్లేట్ ఉంది మనకి గట్టిగా.
అది స్టీల్ ప్లేట్ మంచిది ఉంది.
అత్తే తోట తోట తెచ్చేస్తారు కొండకెళ్ళి.
పోన్లే.
ఓ రత్న మొత్తం
అయితే జిఎస్ కబాబ్స్ అమ్మాలదిని.
భాస్కర్ నువ్వు అలా అరకిలో ఒక లోడ్ వేసుకొచ్చే.
జిఎస్ కబాబ్స్కి.
ఏంటి ఇలా ఉన్నాయి జాయింట్లు ఇవి? చూడు ఏడు చూడు. పొగ నేను కాదు, ఇగో పచ్చికారలు అంటాడు. అదే హాస్పిటల్ పోయాడు, నూనెకెళ్ళి ఉండిపోయాడు.
బాగా ఎన్ని ఏసీకి ఎలాగో మళ్ళీ
చాలే గౌరీ పొగొచ్చేస్తుంది.
అలా ఇసురా, అలా ఇసురా.
ఆ వెంకట అలా రెండు పొలాలు ఇచ్చి రెండు పొలాలు గేదె కాల్చు.
వద్దే అంతే. ఇంకో రౌండ్ తిప్పుతాను ఒకసారి ఉండు. బాగా ఊతున్నాయి, బాగా చేస్తాను బాబు నువ్వు.
ఏడెక్కుతున్నా.
నీకు సీకు పది రూపాయలు ఇస్తాం.
సంప సంపత్ వినాయకుడి గుడి దగ్గర పెట్టచ్చు మనం. మరి అక్కడే ఉదయం సాయంకాలం వచ్చేస్తాడు, ఉదయం అయిపోయిన తర్వాత.
అందులో పడిచాను జాయింట్లు అన్ని
ఉండు, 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 ఈ బొగ్గులు ఎగిరిపోయి నాకు మొహం కొట్టేసి
నాకు నాకు అందులో
నువ్వు
అక్క అయిపోయాక
పడిచాను జాయింట్లు.
పట్టుకుపోతున్నావు.
వావ్,
అల్లగా అక్కడ ఉన్నాయి మట్టలు, గో జోలు వేసుకుని వెళ్ళాలి.
అమ్మని కాలుస్తా ఒకసారి.
కాలుతుంది చెయ్యి, అది అయితే కాలుతుంది. ఆ స్టిక్ ఈ స్టిక్ కాలుతుంది.
అవుతుంది.
చూసుకో అమ్మ.
ఆహా, దానికి ఊడేంది లేదు కదా వెనకట్లా.
గాలికి ఎవరు ఇటు ఇటు రాక మంట అటు వస్తుంది కాబట్టి ఇటు కూర్చో.
చిన్న మొక్కలు కొంచెం ఫస్ట్ ఇక్కడ అయినా రాయా ఇంకా చిన్న మొక్కలు
ఉండు వెంకట ఉండు.
వద్దులే వదిలే చిన్న చిన్న వదిలే.
కొయ్యాలి, ఇలా కాలుతా ఉన్నాయి. ఎంతసేపు అందించి ఉంటారు.
వాళ్ళు అమ్ముకున్నాడు.
సీకులు కాల్చాడు.
<laughs>
మధ్యలో గుచ్చి
గుచ్చొద్దు, జాయింట్లు డైరెక్ట్గా వేసేస్తాను.
జాయింట్లు డైరెక్ట్గా వేసేద్దాం.
ఎత్తిరా పట్టుకో, కాలుతుంది, స్లో కట్టుకో గట్టిగా.
చిన్న లేగు నించో సాయి మరి చూడండి.
ఓకే
మనారా వెళ్ళి గిన్నె తీసుకురా మనకు గ్లాసులు వేసి.
చిన్న మొత్తం పట్టలేదా?
పడుతున్నాయి.
నువ్వు పంచ కట్టుకున్నావు. ఈ చికెన్ దగ్గర ఉంటే బా ఇలాంటి పుణ్యాత్మని తెచ్చి ఇక్కడ చూపిస్తున్నాడు అంటారు.
మరి అప్పుడప్పుడు ఈ పళ్ళు కూడా చేయాలి. అంతా ఇంకేం లేవా చూడు నాన్న. నాన్న ఉంటాయేమో.
ఏంటి
తీయండి.
ఏంటి
కొంచెం ప్లేట్లు కట్ట ఇచ్చి మన ప్లేట్ అయిపోయి ఇద్దాం.
ఏ ప్లేట్లు తెచ్చాను కదా, నలభై నలభై ఎనిమిది ప్లేట్లు.
రేపు ఇక్కడ కూడా చాట్
ఓ మొహమ్మద్
అదేం లేదు.
అందరినీ కప్పగడతాడు, ఆడే తినలేదు.
ఆడ తినలేదు నిజంగానే.
అబ్బా
వెజ్ బాగుంటుంది. రేట్ ఎలా పెరుగుతుంది చూశాను. వెజ్లోనే పెరిగాను.
వెజ్లా పెరిగిపోతావు, ఎక్కువ పెట్టి తింటావు.
సాయిత మంచి పొజిషన్.
స్ప్రైట్
ఇదిగో
నీకు వద్దా?
నాకు వద్దు.
ఇంకా నాన్న గ్లాసులో ఉంది, ఇదిగో. ఇదిగో గ్లాసులో.
లక్కీ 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 లక్కీ
శబరిమల ఎన్నిసార్లు?
ఫోన్ ఇచ్చి బాధగా.
ఎక్కండి ఏదో అవుద్ది.
మరి చెప్పు మరి.
టూత్ పిక్లు ఉన్నాయా? ఉన్నాయా టూత్ పిక్లు?
ఇదిగో అది తినడమేందుకు చికెన్ ఇది చెయ్యడు.
నాకొద్దు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాయన బుద్ధునాలు.
అన్నయ్య తిడుతున్నాడు అమ్మ.
గుడికల్లా
రేపా ఈరోజు కదా
కాదు, గుడికల్లా.
గుడికి వెళ్దాం ఎప్పుడు రా?
ఇలాడు వెళ్ళిపోతున్నాడు, అది చెప్పండి పిరమిడ్కి వెళ్ళాలని.
పిరమిడ్కి వెళ్తున్నా గణేష్ బాబు చెప్పారు.
ఉన్నాడు ఉన్నాడు గణేష్ ఉన్నాడు.
గీత నాదే ఇది.
నీ పద అక్కడ ఉంది.
మనం మళ్ళీ సెకండ్ రౌండా?
ఇక్కడ ఏ చెట్టు ఎవరి ఎవరి నక్షత్రాలకు వాళ్ళకి చెట్టు ఉంటుందంట.
చివరి చివరి మామిడి చెట్టు
మా మేనల్లుడిది హస్త హస్త ఎక్కడ ఉందో వెతుక్కుంటున్నాం.
అగో అది నానా ఇంక ఈ టర్నింగ్ ఇంకో ఇదిగో దా.
ఏది? అది కూడా అందుకే మనకు కనిపించలేదు.
ఈ చెట్టు పట్టుకో,
ఇప్పుడు నా నా నక్షత్రానికి చెట్టు కనిపిస్తుందా లేదా అని.
వెళ్ళి పట్టుకొని దండం పెట్టుకో.
అప్పుడు దండం పెట్టుకో అమ్మా, రెండు చేతులతో పెట్టుకో.
అది బాగా రెండు కాళ్ళు దాటు, దండం పెట్టుకో. మీ అమ్మని రమ్మని దండం పెట్టమను. సాయి ఇదో మీ ఊరు చెట్టు.
దొరికింది దొరికింది.
నీ నక్షత్రం.
చెప్పు ఏం చెప్తున్నావు?
ఇదిగో అక్కడ ఎత్తుందని
నవ్వడిది.
కెమెరా తీయగానే నవ్వేస్తాడు.
సెల్ పట్టుకోవడం ఎంత ఆనందమో కదా. ఏమెక్తా
క్యార్ ఉన్నాడు తమ్ముడు. ఆ తమ్ముడు ఇక్కడే ఉన్నాడు, తీసుకో.
ఇక్కడ ధ్యానం చేసే మందిరం అన్నది ఉన్నదండి దగ్గరలోని. ఇక్కడ అంటే ఎవరి నక్షత్రాలకు వాళ్ళకి చెట్లు అన్నది ఉన్నదంటే ఎవరి నక్షత్రాలు వాళ్ళకి ఒక్కొక్క చెట్టు ఉంది.
లోపలికి వెళ్తే ధ్యానం ప్రశాంత్ ధ్యానం చేయాలి, మనస్తత్వం వచ్చేది మనకు.
నాది కదంబర వృక్షం అంటారు కదా, ఆ చెట్టు అసలు చాలా బాగుంది. నా నేను ఫస్ట్ టైం చూడడం ఇలాగా. అంటే ఒక్క
ఒకసారి చూసిరా
నక్షత్రాలతోటి ఇలా చెట్లు ఉంటాయి ఇలా అని నాకైతే చాలా నచ్చింది ఈ ఎక్స్పీరియన్స్ అంతా కూడా.
అత్తయ్య.
అందరం కూడా చూసుకున్నాం, వచ్చిన వాళ్ళందరం కూడా నక్షత్రాలకి ఎవరి నక్షత్రాలు వాళ్ళ చెట్లు చూసుకున్నాం. చాలా బాగుంది. నేనైతే చెట్టు నేను కూడా స్ట్రాంగ్గా ఉన్నాం. నా నక్షత్రానికి తగ్గట్టు చెట్టు కూడా ఉంది.
గడిబిడ్లు చెప్పు అమ్మ, స్ట్రాంగ్గా ఉన్నాను.
మా అత్తగారు ఎలాగట్లేరు.